గుంటూరు మెడికల్ కాలేజీలోని జింఖానా ఆడిటోరియంలో ఐఎంఏ 66వ రాష్ట్ర సదస్సు జరగనుంది. ఈ నెల 22, 23 మరియు 24 తేదీలలో నిర్వహించే ఈ సదస్సుకు వైద్యులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని రాష్ట్ర సదస్సు ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ సేవాకుమార్ పిలుపునిచ్చారు. సుమారు 16 సంవత్సరాల తర్వాత మళ్లీ గుంటూరులో సదస్సును నిర్వహిస్తున్నామని తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేంద్ర గ్రామీణ అభివృద్ధి, టెలికమ్యూనికేషన్ల మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, ఐఎంఏ జాతీయ అధ్యక్షులు డాక్టర్ అశోకన్ తదితరులు హాజరవుతారని పేర్కొన్నారు.
Again, welcome and thank you. Already మా కిషోర్ గారు చెప్పినట్లు రాష్ట్ర స్థాయి వార్షిక సమావేశం 66వ సమావేశం గుంటూరు జిమ్ఖానా ఆడిటోరియంలో 22, 23, 24 తారీఖుల్లో జరుగుతుంది. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టింది ఆ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య విశేషాలు తెలియజేయడానికి. సో దీనికి రాష్ట్రం అన్ని వైపుల నుంచి 1500 పైన డాక్టర్లు డెలిగేట్స్గా హాజరవబోతున్నారు. అంతేకాకుండా పీజీస్ కూడా ఎడ్యుకేషన్కి సంబంధించిన కాన్ఫరెన్స్ కాబట్టి వాళ్ళు కూడా ఇన్వైట్ చేశాము. అట్లానే స్టేట్కి సంబంధించిన కార్యవర్గ సభ్యులు, స్టేట్ వర్కింగ్ కౌన్సిల్ మెంబర్స్ అందరూ స్టేట్ కౌన్సిల్ సమావేశం జరుగుతుంది. అట్లానే ఇనాగ్రేషన్ అండ్ ఇన్స్టలేషన్ సెరమనీలో నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ యొక్క కాన్ఫరెన్స్లో చాలామంది మంచి speakers through out the state, బాగా సీనియర్స్, ఎమినెంట్ స్పీకర్స్, అన్ని విభాగాలకు సంబంధించిన డాక్టర్స్ చేత దాదాపు 40 టాపిక్స్ మీద కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇది కాకుండా కొన్ని వర్క్షాప్స్ కూడా పీజీ ట్రైనింగ్కి సంబంధించిన పెట్టడం జరిగింది. దీనికి ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ వారు 6 క్రెడిట్ అవర్స్ ఇవ్వటం జరిగింది. సో గుంటూరులో 16 ఏళ్ల తర్వాత 2008లో కిషోర్ గారు రాష్ట్ర ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించినప్పుడు చేయటం జరిగిన కాన్ఫరెన్స్ మళ్ళీ మన యొక్క గుంటూరులో జరగటం మా అందరికీ గర్వకారణం. సో మా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరూ దయచేసి దీన్ని కొంచెం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అట్లానే 23వ తారీఖు మా నేషనల్ ప్రెసిడెంట్ విఆర్ అశోకన్ సార్ వస్తున్నారు, సెక్రటరీ గారు అనిల్ కుమార్ జే నాయక్ గారు. అట్లానే సాయంత్రం కొత్త కార్యవర్గం ప్రమాణ స్వీకార ఉత్సవానికి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, కేంద్ర సహాయ మంత్రి, ఆయన కూడా హాజరవటం జరుగుతుంది. సో ఈ సిఎంఈలో కొన్ని ఒరేషన్స్ ఉంటాయి. వీటిలో ఎమినెంట్ స్పీకర్స్ అయిన డాక్టర్ సోమరాజు గారు, అట్లానే డాక్టర్ పి రమేష్ బాబు, హరికిషన్, ఈ ముగ్గురు ఆ మూడు ఒరేషన్స్ని సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు. సో అట్లానే అన్ని విభాగాలు, అంటే స్పెషాలిటీ ఓరియంటెడ్ కాకుండా జనరల్ ప్రాక్టీషనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పనికొచ్చే విధంగా ఈ సైంటిఫిక్ సదస్సుని డిజైన్ చేయటం జరిగింది. సో ఈ గుంటూరులో ఉన్న మా కార్యవర్గమే కాకుండా సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నారు. మరొకసారి మీ అందరికీ ఈ సమావేశానికి వచ్చి మీ అమూల్య